ఒక పచ్చి రౌడీలు సార్, ఇళ్లలోకి వచ్చి కొట్టేస్తున్నారు సార్ మమ్మల్ని. మేము జీవించలేకున్నాం సార్. ఇళ్లలోకి వచ్చి కొడుతున్నారు. నా భార్యను కొట్టారు, నన్ను కొట్టారు, నా బిడ్డను కొట్టారు సార్. నేను నా పేరు ముంగర్ రమేష్, నా నేటివ్ వచ్చి ఇందుకూరుపేట. అక్కడ ఇందుకూరుపేట పక్కనే గిరిజన కాలనీ. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్నాను. అయితే ఇప్పుడు కొద్ది రోజుల నుంచి అనేక సమస్యలు నాకు ఎదురవుతున్నాయి. కారణం ఏంటంటే, మా ఇంటి ముందు గమళ్ళ అమ్మಣ್ణ అని ఒక ఆమె ఇల్లు కొనుక్కుంది. ఆయన కొనుక్కు సదకు అందరూ అమ్ముకుంటూ కొనుక్కుంటే ఆమె చేసే ఇల్లీగల్కి మేము కాపురాలు చేసేవాళ్ళము. మేము సమస్యకైతే మేము హెచ్చరించాము. ఆ హెచ్చరించిన దానికి ఆమె కొందరు తీసుకువచ్చి మా మీద గతంలో దాడి చేయించింది మా ఇంటి ముందే. ఈ విధంగా చేస్తాయని సరే, అందుకని మేము ఎస్ఐ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాము. అని చేస్తే మీరు ఎస్ఐ మా ఇంటికి వచ్చి మా వాకిట్లో మమ్మల్ని కొట్టే ఎస్ఐ గారు మా మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఇది ఎక్కడ సార్ అన్యాయం అని ఎస్ఐ గారు చెప్తే నా మీద దబాయిస్తాడు. సరే దేవుడే ఉండాడని చెప్పి ఇంకా లేకపోతే మా మీద మా మీద ఈ విధంగా అన్యాయంగా కేసు కట్టాడు కాబట్టి చెప్పి నా బిడ్డ మీద చదువుకున్న పిల్లోడు టెన్త్ క్లాస్ చదివే పిల్లోడి మీద కూడా కేసు కట్టాడు. అయినా కూడా సార్ ఏం సార్ నేను రిక్వెస్ట్ చేసి సార్ ఆ పిల్లోడిని వదిలి మా మీద అయినా కేసులు పెట్టండి, పిల్లోడిని వదిలి సార్ నేను ప్రాధేయపడితే కనికరించాల. అయినా కూడా ఇదేందో నేను నాకు నమ్మకం నేను ఎస్పీ గారికి గ్రీవెన్స్లో విన్నవించాను. గ్రీవెన్స్ విన్నవించి అప్లై అర్జీ ఇచ్చిన తర్వాత అక్కడ కొన్ని ఛానళ్ళు ఉంటాయి. కొంచెం ఏం మీ సమస్యని అడిగినప్పుడు నేను ఛానల్ వాళ్ళకి చెప్పిన చెప్పిన దానికి అది మనసులో పెట్టుకొని ఈ ఎస్ఐ గారు వాళ్ళని నన్ను కొట్టిన వాళ్ళని ప్రేరేపించి మళ్ళీ నిన్న నా మీద దాడి చేయించాడు. కారణం ఏంటంటే ఈ ఇక్కడ నేను ఛానల్కి ఇచ్చిన స్టేట్మెంట్ని వాళ్ళకి వినిపించి నా నా నాకు వినిపించి పలానా మీరు మీరు అతని మీద ఏం చేసుకుంటే మీ ఇష్టం, నేను దాన్ని మేనేజ్ చేస్తానని ఏం చెప్పుకుంటూ లోపని వాళ్ళకి ఒక పచ్చి రౌడీలు సార్ ఇళ్లలోకి వచ్చి కొట్టేస్తున్నారు సార్ మమ్మల్ని. మేము జీవించలేకున్నాం సార్. ఇళ్లలోకి వచ్చి కొడుతున్నారు. నా భార్యను కొట్టారు, నన్ను కొట్టారు, నా బిడ్డను కొట్టారు. ఈ విధంగా జీవిస్తున్నాం సార్. మమ్మల్ని ఏం చేయమంటారు సార్? అన్నాహారం లేకుండా వేరే పడగంపలు కాస్తున్నాం. ఎస్ఐ గారు అంటే వాళ్ళు సార్ వాళ్ళు మళ్ళీ కాసుకొని నిన్న కొట్టారు మా ఇద్దరిని. ఇళ్లలోకి వచ్చి కొడితే పక్కన ఎవిడెన్స్ ఉన్నారు, వాళ్ళు కొట్టబోతున్నాడు ఎస్ఐ గారు. ఏందని ఇదన్నీ సరే వాళ్ళు సార్ ఈ విధంగా కొట్టారు, నన్ను కొట్టని చెప్పానా, వాళ్ళ మీద యాక్షన్ చేసుకున్నారా? లేదు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైపోయింది సార్ ఇందుకూరుపేట మండలంలో. అయితే ఒకటి ఆ ఎస్ఐ మీద చర్య తీసుకోండి సార్, మేము మమ్మల్ని మా ప్రాణాలు రక్షించండి సార్. ఎందుకంటే గూండాల్ని రౌడీలు పెంచి పోషిస్తున్నాడు అతను. లేకుంటే వాళ్ళు కంట్రోల్ చేయాలంటే వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు, కంట్రోల్ చేయలేక ఇళ్లలోకి వచ్చే పరిస్థితి. మా భార్య బిడ్డల బతుకు బతుకు మినుకు మినుకు జీవిస్తున్నాం సార్. మా పరిస్థితి ఇప్పుడు కూడి నీళ్ళు లేకుండా అల్లాడుతున్నాం సార్. ప్రపంచంలో మా ఇల్లు వదిలేసి ఇక్కడ రెండు రోజులు జీవిస్తున్నాం సార్. నాకు ఎస్పీ గారైనా అధికారులైనా వినవించి మాకు ప్రాణరక్ష కలిగించండి సార్. ఈ రౌడీల నుంచి బారి నుంచి కాపాడండి సార్. ఎస్ సార్.
ఊరు ఇల్లు వదిలి ఎందుకు వచ్చారు?
ఇల్లు వదిలి ఎస్ఐ గారు మీరు ఉండండి, మీకు లక్ష్యం నాకు లక్ష్యం లేదని అడిగితే మీరు నాలుగు రోజులు అడిగి పోండి, అవతల కూలి అయిపోద్ది అంటే కూలి అయిపోయింది. మరి తప్పుడు చేసి మమ్మల్ని కుట్టి మమ్మల్ని ఏం చేస్తే మేము కూలి అయిపోయింది సార్. మీరు అంటే నువ్వు అంతే, నువ్వు చాలా కిందకి ఇచ్చావు, చాలాకి ఇచ్చా నీకు పనిష్మెంట్ ఇద్దే, చాలాకి పనిష్మెంట్ నువ్వు ఎందుకు స్టేట్మెంట్ ఇస్తావు, స్టేట్మెంట్ మాకు చెప్పాలి, నువ్వు నువ్వు స్టాలింగ్ తీసుకో, దానికి పనిష్మెంట్ అనుభవించు అని నన్ను భయపించాడు సార్. ఈ విధంగా ఎవరున్నారు నాకు, నేను నిరుపేదవాడిని, అనాథిని సార్, నన్ను కాపాడండి సార్.
ఆ ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పలేదా?
పెద్ద మనుషులు చెప్పాను సార్, ఆ ఎస్ఐ గారు వినటం లేదు సార్. అన్నీ పెద్ద మనుషులు చెప్పాను, గ్రామ గ్రామ అధికారులకు చెప్పాను, అందరికీ చెప్పాను సార్. ఎస్ఐ గారికి ఎస్ఐ గారికి అందరికీ చెప్పినా ఈయన నేను మోనార్కలాగా జీవిస్తున్నాడు సార్ ఆయన. అదే సార్ పరిస్థితి. మమ్మల్ని కొట్టేసి ప్రేరేపించిన ఫస్ట్ మొదటి గమ్మళ్ళ అమ్మని, ఆ అమ్మని ఆమె భర్త రమేష్, రెండోది సోదింబాక ఆచాశయ్య, సోదింబాక రవి, ఈ సోదింబాక వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సార్ ఐదుగురు, అమ్మని వాళ్ళకి వీళ్ళిద్దరు, మొత్తం కలిసి ఏడు మంది సార్. వీళ్ళు ఏడు మంది మా మీద గతంలో దాడి చేశారు. అయితే నిన్న మాత్రం ఐదు మంది చేశారు. ఈ ఐదు మందిలో వీళ్ళు అనమాట రమేష్, అమ్మణ్ణి, రెండోది
ఎస్ఐ పేరు కూడా చెప్పు.
వెంకట శాస్త్రి వెంకట శాస్త్రి
సోదింబాక ఆచాశయ్య, ఆది సోదింబాక రవి, వాళ్ళ కూతురు శ్రావణి, వరల వరలక్ష్మి, వీళ్ళు సార్ ఐదు మంది నా మా మీద దాడి.
రవి, కూతురు వరల వరలక్ష్మి
మీకు ఎస్ఐ ఎస్ఐ ఎవరు?
నేను ఒక్కనే నన్ను ఒక్కనే పడేసి ఇల్లు ఇండ్లు లేకపోయి దాంకున్నా కూడా తలుపులు బాగా నెట్టేసి కొట్టారు సార్. అయితే ప్రత్యక్ష పక్కింట్లోకి వెళ్ళిపోయినా సార్, ఆ ఇంటి ఆమెను కూడా నెట్టేసి ఆయన మంచం మీద కొట్టి నన్ను కొట్టారు సార్.
పక్కింట్లో వేసి కొట్టారు
అయితే ఆమె కూడా ముసలామె, వృద్ధురాలు, నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, ఆ వయసు కనీసం ఆ అరవై డెబ్బై ఉంటుంది సార్. ఆమెను కొట్టారు సార్. అందులో ఆవిడ ఎస్ఐకి దళిత దళిత మహిళ, ఆమెని ప్రాణం పోతే ఎవరికి ఆమెని ఎస్ఐ గారు వచ్చిన తర్వాత ఆమెకి దండం పెట్టి వేడుకుంటే ఆమెను కొట్టిపోతున్నాడు ఎస్ఐ. ఏంది ఇది ఈ అన్యాయం?
ఎవరు ఎస్ఐ పేరు?
ఎస్ఐ పేరు Nagarjuna Reddy sir, Indukurupeta S I sir. ఇది సార్ పరిస్థితి. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది. మా మమ్మల్ని రక్షించి మా ప్రాణాలు రక్షించండి సార్. అధికారులను వేడుకుంటున్నాను సార్. ఎస్పీ గారు ఈ ఎంక్వైరీ చేసి నేను మా తప్పుంటే మమ్మల్ని శిక్షించండి అని చెప్పి అధికారులు వేడుకుంటున్నాను సార్. ఎస్పీ గారిని ముఖ్యంగా వేడుకుంటున్నాను సార్.
సార్. నేను సాయంత్రం మేము పనులు చేసుకొని ఇంటికి వస్తున్నాం సార్. మా ఇంటికి వచ్చే కొంచెం దూరంలో మా బైక్ అడ్డగిచ్చేసి తోసేసి నన్ను నా భర్తను కొట్టారు సార్. కొట్టడం వల్ల నేను వాళ్ళ తెఫరాయించుకొని నేను పరిగిస్తా వెళ్ళి స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు వచ్చి నా భర్తను కొడుతున్నారు సార్. మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు సార్. మేము ఉండి సార్ మేము ఇంట్లో ఉండలేకున్నాము, మా వాళ్ళ వల్ల మాకు ప్రాణ భయం ఉంది, మిమ్మల్ని ఎవరో చంపేస్తాం మేము, మేము ఉండి మిమ్మల్ని వాళ్ళు అంటున్నారని మేము చెప్తే అయితే ఏం చేయమంటావు వాళ్ళని అని అడుగుతున్నారు సార్ ఎస్ఐ.
మేము అక్కడ ఉంటే మమ్మల్ని ఎవరో ఒకరు, మా కుటుంబంలో ఎవరో ఒకరు నెట్టేస్తారని సార్. వాళ్ళు మా అడుగడుగున క్షణం క్షణం బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని. వాళ్ళ వల్ల మాకు ప్రాణ భయం ఉంది. ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని మాకు రక్షణ కల్పించమని మేము వేడుకుంటున్నాం సార్.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.